ఈరోజు మన తోటలో కోసిన కందులు కోసుకొచ్చి దాంతో ఆకుకూర పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు మనం కందిపప్పుతోనే కదా చేస్తుంటాం, అలా కాకుండా కందులు తీసుకొచ్చి పచ్చివి దొరికినప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా?
కందులతో మసాలా కూరలే కాకుండా ఇలాగా పప్పు కూడా చేసుకోవచ్చండి. దానికోసం ముందుగా మనం కందుల్ని ఇలా శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకోవాలి. కందులు ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకున్నాను. మేము తినే కారానికి సరిపడా, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి మీరు వేసుకోండి. అలాగే ఒక ఎర్రగడ్డ సన్నగా కట్ చేసిన ముక్కలు, అలాగే ఒక టమాటా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఇది మా తోటలో పండిన ఎర్ర చిరాకండి, అది కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. మనం కందిపప్పుతో ఎలాగా ఆకుకూర పప్పు చేసుకుంటాము సేమ్ అదే ప్రాసెస్ అండి. సింపుల్గా అయిపోతుంది. కాకపోతే ఇది పచ్చివి కందులు, కొద్దిగా చింతపండు, కొంచెం పసుపు, ఒక స్పూను ఆయిల్ పొంగిపోకుండా నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. నేనైతే పొయ్యి మీద చేస్తున్నాను కాబట్టి ఇలా సట్టిలో పెట్టుకుంటున్నానండి. మీరు కుక్కర్లో పెట్టుకొని కూడా గ్యాస్ స్టవ్ పైన ఉడికించుకోవచ్చు. పప్పు బాగా ఉడికిపోయిందండి. కందులు ఇంకా దించేసుకొని ఎనిపి తిరమాత పెట్టేద్దాం. ఎండుమిర్చి, కరివేపాకు, ఎర్రగడ్డ ముక్కలు, తెల్లగడ్డ
మన టేస్టీ టేస్టీ కందులతో చేసిన ఆకుకూర పప్పు ఇదేనండి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే రుచి ఇంకా సూపరు. కానీ అందరికీ అవకాశం దొరకదు కదా. అవకాశం లేని వాళ్ళు గ్యాస్ స్టవ్ పైన అలాగా చేసుకోవచ్చు. సింపుల్ అండ్ టేస్ట్ అయిన మన కందులతో ఆకుకూర పప్పు నచ్చిందా? అయితే మీరు కూడా తయారు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి, బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ చూపిస్తుంటాను. Thank you.